డిసెంబర్ నెలలో తక్కువ పెట్టుబడితో తక్కువ సమయంలోనే అధిక లాభాలు అందించే పంటల గురించి తెలుసుకుందాం. మొదటిది ముల్లంగి. ఇది కేవలం నలభై నుండి యాభై రోజులే. దీనికి తక్కువ ఖర్చు, తక్కువ నీరు అవసరం. ఇది చలికాలపు పంట కాబట్టి మార్కెట్లో ఎప్పుడూ మంచి డిమాండ్ ఉంటుంది. తక్కువ సమయంలోనే చేతికి వచ్చి రైతులకు త్వరగా ఆదాయం ఇస్తుంది. రెండవది పాలకూర. ఇది కేవలం నలభై నుండి యాభై రోజుల్లో కోతకు వస్తుంది మరియు ఇది చలికాలంలో వేయడానికి అత్యంత అనుకూలమైన పంట. పాలకూర ఆకులకు మార్కెట్లో మంచి ధర ఉంటుంది. అంతేకాకుండా దీనిని ఒకసారి నాటిన తర్వాత ఒకే పంట నుండి చాలాసార్లు కోసి అమ్మవచ్చు. ఇది అదనపు ఆదాయాన్ని ఇస్తుంది. మూడవది సలాడ్ లెట్యూస్. దీనికి కొంచెం ఎక్కువ సమయం పడుతుంది. అరవై నుండి డెబ్బై రోజుల్లో పరిపక్వం చెందుతుంది. ఇది చల్లని వాతావరణంలో బాగా పెరుగుతుంది. ఈ మధ్యకాలంలో రెస్టారెంట్లలో సలాడ్ల కోసం దీనికి చాలా అధిక డిమాండ్ ఉంది. నాలుగు వెల్లుల్లి. దీనికి ఎక్కువ సమయం పట్టినా ఇప్పుడు నాటుకోవడం మంచిది. ఈ సమయంలో ఉష్ణోగ్రత సుమారు ఇరవై నుండి ఇరవై ఐదు సెల్సియస్ వరకు ఉంటుంది. ఇది వెల్లుల్లి మొక్క పెరుగుదలకు అనువైనది. చూశారు కదా, ఇలాంటి ఆసక్తికర వ్యవసాయ సమాచారం కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి.